అలాగా ఈ నాలుగు వేదాలు కింద లోయెస్ట్ లెవెల్లో చెప్పే మాట అండి.
ఓకే.
అది పై లెవెల్కి వచ్చాడు ఎన్ని బ్రాంచెస్ ఏంటి మొత్తం eleven hundred and thirty one branches అండి.
అబ్బా!
ఏమండి అల్టిమేట్ మనం స్పెషలైజేషన్ ఎందుకు చేసేవాటే అందులో ఏదో ఒక బ్రాంచ్ చేసి ఉండాలి. ఇప్పుడు నేను కార్డియాలజీలో స్పెషలిస్టు, నేను న్యూరాలజీలో స్పెషలిస్టు, ఆర్థో చెప్తాం కదా.
అవును.
పని మెడిసిన్లోనే, మెడిసిన్ తోటి సైన్స్లోదే. కానీ ఇలాగా వేదంలో ఋగ్వేదంలో ఇరవై ఒక్క బ్రాంచెస్ ఉండేవండి.
హ్మ్.
యజుర్వేదానికి హండ్రెడ్ అండ్ వన్ బ్రాంచెస్ ఉండేవి, సామవేదానికి థౌజండ్ బ్రాంచెస్, అథర్వణ వేదానికి నైన్ బ్రాంచెస్, మొత్తాన్ని కలిపితే eleven hundred and thirty one branches ఉండేవండి. ఎప్పటి నుంచి ఉండేవండి మరి కలియుగం start five thousand two hundred years back విడతీసి అంటే ద్వాపరయుగం అయిపోయిన తర్వాత మహాభారత యుద్ధం అయిపోయాక ఇంకో థర్టీ సిక్స్ ఇయర్స్ నాటికి ఇన్ని బ్రాంచెస్ సిద్ధం చేసి మనకి వ్యాస మహర్షి ఆయన శిష్యులు ఇచ్చారండి మనకి.
ఓకే.
అంటే కలియుగంలో మెమరీ పవర్ తగ్గిపోతుంది కనుక వీళ్ళంతా చదవలేరు కనుక కనీసం ఒక బ్రాంచ్ అయినా చదవమని మనకి ఏర్పాటు చేశారు. మహాభారత యుద్ధం జరిగి మనం ఇప్పుడు five thousand two hundred years అనుకోండి అప్రాక్సిమేట్గా
అదే మూడు వేల నూట రెండులో మీకు వస్తుంది.
వస్తుంది కదా,
అవును. కలియుగం స్టార్ట్ అవుతుందంటారు.
కలియుగం స్టార్ట్ అవుతుంది. ఈ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఆయన స్టార్టింగ్లో నుంచి చేశారు వాళ్ళు, ఇంత నాలెడ్జ్ ఇచ్చారండి ఇన్ని బ్రాంచెస్.
హ్మ్.
అవి ఫోర్ థౌజండ్ ఇయర్స్ నిలబడ్డాయి.
ఓకే.
లాస్ట్ థౌజండ్ ఇయర్స్ అంటే ఈవేళ నుంచి వెయ్యి ఏళ్ళ క్రితం.
హ్మ్.
మనకి దురదృష్టం ఏంటంటే ముస్లిం ఇన్వేషన్స్, ఫారిన్ రూలు వరకు మన ఇండిపెండెన్స్ వచ్చేవాడికి పన్నెండు పదమూడో శాఖలో తగ్గిపోయాయండి.
Okay.
Eleven hundred and thirty one branches four thousand years ఉన్నవి లాస్ట్ థౌజండ్ ఇయర్స్లో పండితులను చంపేశారు, గ్రంథాలు అంటించేశారు, ఏమంటే నామరూపాలు లేకుండా చేసేశారు.
ఓకే. హ్మ్.
మిగిలిపోయినటువంటి పండితులు పారిపోయిన వాళ్ళు, అక్కడెక్కడ దాక్కున్న వాళ్ళు, కోనసీమలో ఉన్నవాళ్ళు, ఇంకో చోట ఎక్కడ మారుమూల ఎక్కడ గ్రామంలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరినీ లెక్కేస్తే ఇండిపెండెన్స్ వచ్చేవాడికి పన్నెండు పదమూడు ఉన్నాయండి. అదే నైన్టీ అదే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అడిగి అదే నైన్టీన్ నైన్టీ వన్కి సెవెన్లో రెడ్యూస్ అయిపోయాయండి.